నిర్మలా సీతారామన్ గారు తమ బడ్జెట్ ప్రసంగంలో పదిహేను వేల కోట్ల రూపాయలు మల్టీ ఏజెన్సీస్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అమరావతి నిర్మాణానికి సహాయం చేస్తాము అనేటటువంటి ప్రకటన ఏదైతే చేశారో దాన్ని ఒకసారి లోతుగా చూసినట్లయితే ఈ పదిహేను వేల కోట్లు వివిధ రకాల అంతర్జాతీయ సంస్థల నుంచి తీసుకునేటటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఆయా శాఖల నుంచి కేంద్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్, రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్, అలాగే ప్రైవేట్ పార్టిసిపేషన్ ద్వారా చూసినట్లయితే దాదాపు అరవై వేల నుంచి డెబ్బై వేల కోట్ల రూపాయల పనులు ఏవైతే ఉన్నాయో మౌలిక సదుపాయాల కల్పనకు అమరావతిలో అవకాశం కలుగుతుంది. కాబట్టి ఇది పదిహేను వేల కోట్లు అంటే కేవలం పదిహేను వేల కోట్ల రూపాయలు రుణము ఇచ్చి చేతులు దులుపుకునేటటువంటి అంశం కాదు. అందువల్లనే నిర్మలా సీతారామన్ గారు ఒక వ్యాఖ్య చేశారు. ఈ ప్రకటనే కాదు, అమరావతి పూర్తి చేయటానికి రాజధాని లేదు ఆంధ్రప్రదేశ్లో, ఈ అమరావతిని పూర్తి చేయటానికి కావాల్సినటువంటి ఇతరత్ర మౌలిక సదుపాయాలు కానీ నిధులు కానీ వాటిని కూడా రాబోయే కాలంలో మేము కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం అందిస్తామని చెప్పడం జరిగింది. అలాగే పోలవరానికి సంబంధించి కూడా పూర్తి చేయటానికి కావాల్సినటువంటి నిధులు, అదేవిధంగా పెరిగిన వ్యయాన్ని ఏ విధంగా దానికి సంబంధించి కేంద్రం నుంచి రాష్ట్రంతో సంప్రదింపులు జరిపి ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేసేదానికి తీసుకునేటటువంటి చర్యల మీద కూడా వారు ఆ ఆ ప్రకటనలో మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా ఓర్వకల్లు అలాగే కోపర్తిలో పారిశ్రామిక వాడలు సంబంధించిన అంశంలో కూడా అక్కడ నిర్మాణానికి అవసరమైన సహాయ సహకారాలు అందించడము, ప్రకాశం జిల్లాని వెనుకబడిన జిల్లాగా ప్రకటించి ఈ అంశాలన్నింటినీ కూడా ఏ అయితే ఉన్నాయో వికసిత ఆంధ్ర అనేటటువంటి నూతన అధ్యాయానికి తెరలేపే విధంగా కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారం అందిస్తుంది అనేటటువంటి ఒక భరోసా అయితే కనపడింది.